రేవంత్ రెడ్డి అన్నా, నువ్వు ముఖ్యమంత్రి కాకముందు, నీ నామినేషన్ వేసే ముందు నీవు తమరి సతీమణితో కలిసి గోమాతని చుట్టూర ప్రదక్షిణ చేసినటువంటి విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నా. అదేవిధంగా నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు గోవు గొంతు తెగుతుంటే నా గొంతు అడ్డం పెడతానని కూడా నువ్వు బహిరంగ సభలో నువ్వు ప్రకటించావు. ఈరోజు నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు, గోవును మర్చిపోయావు. ఈ గోవులన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలో వధశాలలకి, కబేళాలకు వెళ్తుంటే మా గోరక్షకులు వీటిని రక్షించి యుగతులసి గోమా క్షేత్రంలో వదిలిపెట్టెళ్లారు. వీటిని పోషణ, వీటి ఆరోగ్యం, వీటి ఒక అన్ని సమస్యలని మేము మా గోరక్షకులు, మా గో సంరక్షకులు కలిసి వీటిని పోషిస్తున్నాం. నీ ప్రభుత్వం నుండి ఒక్క బుడ్డ పైసా సహాయం లేదు, కానీ గోవధశాలలకు మాత్రం అక్రమంగా గోవులను తరలిస్తుంటే నీ పోలీస్ యంత్రాంగం కూడా ఆపలేకపోతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దీన్ని మేము అడ్డుకుంటాం. దీనికి అడ్డొచ్చిన వానికి తగిన గుణపాఠం కూడా నేర్పుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.